ఇన్వెస్టిగేషన్ లోకి మీరు వెళితే, మీరు అన్నట్టు నలుగురు డాక్టర్లు, అందులో ముఖ్యంగా మనం నలుగురు డాక్టర్లు, ఇంకొక డాక్టర్, ముఖ్యంగా మీరు మాట్లాడుతున్న డాక్టర్ వచ్చేసి గుజరాత్ లో అరెస్ట్ చేయబడ్డాడు. అతను వచ్చేసి బేసిక్ గా చైనాలో ఎంబీబీఎస్ చేసి, అంటే హైదరాబాద్కు చెందిన వ్యక్తి, ఆ తర్వాత గుజరాత్ లో ప్రస్తుతం ఉంటూ అతను ఆముదపు గింజల నుంచి రెసిన్ అనే ఒక అత్యంత విషపూరితమైన ఒక పదార్థాన్ని తయారు చేసి దాన్ని పెద్ద పెద్ద చెరువుల్లో కానీ, నదుల్లో కానీ, ట్యాంకుల్లో కానీ కలిపి మాస్ కిల్లింగ్స్ అన్నవి ఏదైనా దానికి ప్రయత్నించే ప్రయత్నంలో ఉండగా గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ వాళ్ళు అతన్ని ఒక టోల్ గేట్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి 2 పిస్టల్స్, తర్వాత ఒక 10 కేజీల క్యాన్ లో అతను 4 కేజీల ఈ క్యాస్టర్ ఆయిల్, ఆముదపు నూనెను తీసుకువెళ్తూ ఉంటే అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు అతని దగ్గర నుంచి జరిగిన విషయాలు ఏంటంటే ఈ విధంగా.